Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి ఇలా కలుసుకునే భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించినందుకు ఆయనకే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగం నడిపింపబడదాం. ఈ దినం మనం దేని గురించి ధ్యానించుకోబోతున్నామంటే, ఒక సామెత పెద్దవాళ్ళు చెప్పేవారు. అదేమిటంటే, ఒక వ్యక్తి ఒక గొర్రె ఉండేదంట. ఆ గొర్రె తప్పిపోయిందని సంతంతా వెతుకుతూ ఉంటాడు. అన్ని చోట్ల వెతుకుతాడు, అక్కడ ఇక్కడ తిరుగుతాడు, ప్రతి ఒక్క చోట వెతుకుతూ ఉంటాడు. కానీ ఆ గొర్రె మాత్రం అది కనిపించదు. ఎదురుగా వచ్చిన ఒక వ్యక్తి అతను అడుగుతాడు, ఏం వెతుకుతున్నావయ్యా అని అడుగుతాడు. అడిగితే అతను ఏం చెప్తాడంటే, నా గొర్రె పిల్ల ఒకటి తప్పిపోయింది, దాన్ని వెతుకుతున్నానంటే, మరి నీ భుజం మీద ఉండేది ఏంటయ్యా అని అడుగుతాడు. అప్పుడు వ్యక్తి చూసి, అయ్యో నా భుజం మీద గొర్రె పిల్లని వేసుకొని నేను ఊరంతా వెతికానే అని బాధపడతాడు. ఇలానే మనం చేసే పనులన్నీ కూడా ఉంటాయి. మన దగ్గర సమస్యకు పరిష్కారాన్ని పెట్టుకొని మనం ఎవరెవరినో నిందిస్తూ ఉంటాం, దేని దేనినో వెతుకుతూ ఉంటాం, ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం. కానీ ఈ దినమందు బైబిల్ గ్రంథంలో దావీదు భక్తులు చెప్పిన ఒక చిన్న పరిష్కారాన్ని మన బైబిల్ గ్రంథం నుంచి ఈరోజు చదువుకుందాం. అనేక మంది ఏమని బాధపడుతూ ఉంటారంటే, నాకు ఎందుకు కష్టాలు, ఎందుకు ఈ కష్టాలకు పరిష్కారమే లేదా, దేవుడు ఎందుకు నా ప్రార్థన వినడు, దేవుడు ఎందుకు కటాక్షించడు అని బాధపడుతూ ఉంటారు. దానికి సమాధానం ఏంటో ఈ దినం మన బైబిల్ గ్రంథం నుంచి చదువుకుందాం. కీర్తనల గ్రంథం 78వ అధ్యాయం. మొదటగా మనం 77వ అధ్యాయంలో 7వ వచనం చదివినట్లయితే, ప్రభువు నిత్యము విడనాడునా, ఆయనకి ఎన్నడూ కటాక్షింపడా, ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయినా, ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయినా, దేవుడు కటాక్షింపక మానేనా, ఆయన కోపించి వాత్సల్యత చూపకుండునా. హల్లెలూయా. ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఎన్ని మాటలు ఉన్నాయి చూడండి. అనేక మంది ప్రార్థన చేసే సమాధానం రాకపోతే చెప్పే మాటలు ఇవి. ఏమంటే, ప్రభు నన్ను వదిలేశాడు, ఆయన నా చేయి వదిలేశాడు, అది ప్రభువు నిత్యము నన్ను విడనాడునా, ఆయన ఎన్నడూ కటాక్షింపడా, నా బాధలు దేవుడు చూడడా, నా బాధలు దేవుడు పరిష్కారం చూపడా, ఆయన కృప ఎన్నటికీ లేకుండా మారిపోయినా, కృప కృప అంటాడు కదా, దేవుని కృప నీ మీద ఉంది, నా కృప నీకు చాలును అంటారు కదా, దేవుని కృప ఎక్కడికి పోయింది? ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయినా, మాట తప్పని దేవుడు కదా, ఎందుకు మాట తప్పాడు? ఇది మనలో పుట్టే ప్రశ్న ఒక విధమైతే, ఎదురుగా ఉన్న అన్యులు అడిగే ప్రశ్న కూడా ఇదే ఉంటుంది. దేవుడు కటాక్షింపక మానేనా, దేవుడు ఎందుకు మనల్ని కటాక్షించట్లేదు? ఆయన కోపించి వాత్సల్యత చూపకుండా, ఆయన నా మీద కోపంగా ఉన్నాడేమో, నేను చేసిన పాపముల వల్ల నా మీద కోపించి నా మీద వాత్సల్యత చూపించకుండా ఉన్నాడేమో అని బాధపడుతూ ఉంటారు. ఈ దినమందు మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను మిత్రులారా, దేవుడు ప్రార్థన చేస్తే సమాధానం ఇవ్వనంత కఠినుడు కాడు. ఇది ఎన్నిసార్లైనా చెప్పవచ్చు. ఇప్పుడు మన ప్రశ్నకు సమాధానం రావట్లేదంటే ఒకే ఒక కారణం ఈ సొనుగులే. మనము దేవుడి గురించి మాట్లాడుతుంటాం, ఆయన నా ప్రార్థన వినడా, ఆయనకి నేనంటే ఇష్టం లేదు, ఆయన పక్షపాతం లేదంటారు కదా, వాళ్ళు ఎందుకు నా ప్రార్థన వినట్లేదు, వాళ్ళ ప్రార్థన ఎందుకు వింటున్నారు అని బాధపడుతుంటారు. పైన చెప్పారు కదా, ఈ మాటలు ప్రతి ఒక్కరు మాట్లాడేది ఏమని, దేవుడు నాకు ఎందుకు సమాధానం ఇవ్వట్లేదంటే ఆయనకి నా మీద కోపం వచ్చింది, ఆయన నన్ను కటాక్షించడం మానేశాడు, నా మీద కృప చూపించడం మానేశాడు అని.
మనం ఆ పని చేయకుండా దేవుడు సమాధానం ఇవ్వలేదు అంటే దాని వెనుక ఏదో బలమైన కారణం ఉంటుంది. కాబట్టి ఆ పని చేయకుండా మన కింద వచనంలో ఒక పని ఉంది. ఆ పని మనం చేస్తే మన ప్రశ్నలకు సమాధానం అనుగ్రహించబడుతుంది. కీర్తనలు 77:11, యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకొందును. నీ కార్యమంతయు ధ్యానించుకొందును, నీ క్రియలను ధ్యానించుకొందును. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. 14 వచనం చదివినట్లయితే, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. హల్లెలూయా. ఇదే ఇంతకుముందు జరిగిన వాటిని దేవుడు నీకు ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఇచ్చుంటాడు, ఎన్నో వాటికి నీకు జవాబు ఇచ్చుంటాడు. కానీ అవన్నీ మర్చిపోతావు. ఈ చిన్న దానికి ప్రార్థించే సమాధానం రాలేదని దేవుడు నన్ను మర్చిపోయినాడు, నన్ను వినడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, నేను దేవుడి జ్ఞాపకం లేనేమో అని బాధపడుతూ ఉంటారు. పైన చెప్పిన సొనుగులు సనగకుండా కింద చెప్పిన పని ఏమిటంటే, మహోన్నతుని దక్షిణ హస్తము వెనుక ఉంటూ ఆయన చేసిన కార్యములు, పూర్వము జరిగిన ఆశ్చర్యక్రియలను సన్నుతించుకునే వారుగా తయారు చేయబడాలి. కీర్తన గ్రంథం 103వ అధ్యాయంలో దావీదు భక్తుడు ఒక మాట చెప్తాడు. ఏమిటంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము అని చెప్తూ ఉంటాడు. ఆ లేఖనాన్ని బట్టి మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, అసలు ఇంతకుముందు జరిగినవన్నీ మనం మర్చిపోతుంటాం. మనం కానీ వాటిని గుర్తు పెట్టుకోగలిగినట్లయితే దేవుని గురించి సనగకుండా మనం ఏమని దేవుణ్ణి వర్ణించగలమండి? ఎన్నో కార్యాలు మనకి చేసిన దేవుణ్ణి పాపపు లోకం నుండి బయటపడవేసి మనల్ని ఈ లోకంలోనికి, యేసు ప్రభు ఉన్న లోకంలోనికి మనం తీసుకుని వచ్చాడు. దానికే మన దేవునికి వేలాది కోట్లాది కృతజ్ఞతాస్తులు తెలుపుకోవాలి. అలాంటిది చిన్న సమస్యకు పరిష్కారం కాలేదని దేవుడిని నిందించడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. కాబట్టి దేవుడిని నిందించకుండా దేవుడు మనకి ఇంతకుముందు చేసిన అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను ధ్యానిస్తూ వాటిని గురించి దేవుని స్తుతిస్తూ ఉండేవారుగా మనం తయారు చేయబడితే మనం ఖచ్చితంగా మన ప్రశ్నలకు, మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆ 103వ కీర్తన కూడా మనం ఒకసారి చదువుకున్నట్లయితే, కీర్తనలు 103వ అధ్యాయం 1వ వచనం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరవకుము. హల్లెలూయా. ఈ రెండు వచనాలు కానీ మనం స్పష్టంగా పాటించగలిగినట్లయితే ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతిస్తూ ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకుండా, ఆయన గురించి సొనగకుండా మనం కానీ చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనకు సమాధానం అందిస్తాడండి. దానికి ఉదాహరణ ఎవరు మనకు అవసరం లేదు. ఇశ్రాయేలీయుల జనాంగం మోషే నడిపిస్తున్నప్పుడు సొనుగుతూనే ఉన్నారు. ఆయన వారికి ఎన్ని గొప్ప ఆశ్చర్యకార్యాలు చేసినా వాటన్నింటినీ వారు పట్టించుకోలేదు. వాళ్ళు చేసింది ఏంటంటే సొనగడం, సొనగడం, సొనగడం. 24 గంటలు మోషే మీద, అహరోను మీద సొనుక్కుంటూనే ఉండేవారు. కాబట్టి వాళ్ళ ప్రశ్నలకు, వాళ్ళ ప్రార్థనకు సమాధానం వచ్చేది కాదు. అదే వారు ఎప్పుడైతే దేవుని స్తుతించగలిగారో యెహోషువ నాయకత్వంలో యెరికో గోడలు లాంటివి కూడా కూల్చబడిపోయాయి. కాబట్టి మనం దీన్ని బట్టి ఏం నేర్చుకోవాలంటే, దేవుడు మన ప్రార్థన వినట్లేదని దేవుడిని నిందించకుండా, దేవుడు మనకి ఇంతకుముందు చేసిన అద్భుత కార్యాలన్నింటినీ స్తుతిస్తూ వాటిని బట్టి దేవుడిని గణపరుస్తూ దేవుని దగ్గర నుండి సమాధానం పొందుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.